జూలై 9న దేశవ్యాప్తంగా జరగబోయేటువంటి అఖిల భారత సమ్మె విజయవంతం కొరకై ఈరోజు పెద్దపల్లి జిల్లా కార్మిక సంఘాల సమావేశం గోదావరిఖని iftu కార్యాలయంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పలు తీర్మానాలు ఈ కార్మిక సంఘాల సమావేశంలో అనేక ఈ సమ్మె విజయవంతానికి అనేక కోణాల నుంచి చర్చించి పెద్దపల్లి జిల్లాలో 100% విజయవంతం చేయడానికి ప్రణాళికను రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా సమ్మె నోటీసులు ఇవ్వడం, జిల్లా వ్యాప్తంగా అన్ని ఏరియాలలో ప్రెస్ మీట్లు పెట్టడం, కార్మికులను తట్టి లేపడం, కార్మిక క్షేత్రంలో సమ్మె విజయవంతానికి బైక్ ర్యాలీలు, అదేవిధంగా ప్రదర్శనలు, పికెటింగ్లు, అదేవిధంగా గెట్ టుగెదర్లు నిర్వహించి కార్మికులను చైతన్యవంతం చేయడానికి కార్మిక సంఘాల సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక సంస్కరణలు నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సమ్మె చాలా నేపథ్యం ఉందని చెప్పేసి కూడా సమావేశం భావించింది. ఒక పక్క మరి మే 29న జరగాల్సినటువంటి సమ్మె, ఆ సమ్మె పాకిస్తాన్ భారత్ యుద్ధం జరుగుతున్నటువంటి తరుణంలో అది తాత్కాలికంగా వాయిదా వేసి ఈ జూలై 9న విజయవంతం చేయడానికి దీనికి సంబంధించినటువంటి ప్లాను కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ జూలై 9న జరగబోయేటువంటి సమ్మె విజయవంతానికి ఏఐటిసి తరఫున, అదేవిధంగా జేఏసీ తరఫున పెద్దపల్లి జిల్లాలో సమ్మెను 100% విజయవంతం చేయడానికి కంకణం కట్టుకొని విస్తృత ప్రచార కార్యక్రమంలో ముందుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ జూలై 9న సమ్మెను విజయవంతం చేయడానికి కార్మికులు, కర్షకులు, రైతులు, శ్రామిక సబ్బండ జాతుల కార్మిక వర్గం పాల్గొని 100% విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
జూలై 9న జరగబోయే సమ్మెకు అన్ని సంఘాల డిస్టిక్ వైజ్గా కలిసి కార్మికులకు పిలుపునిచ్చి అన్ని సెంటర్లలో ఐఎన్టీయూసీ ముందుండి ఎన్టీపీసీ ఆర్ఎఫ్ఎల్ రెండింటికి ఐఎన్టీయూసీ ముందుండి సమ్మె చేసి కార్మికులందరి తరఫున మన పెద్దపల్లి డిస్టిక్ కార్యవర్గం తరఫున అందరం కలిసి సమ్మె విజయవంతం చేయాలని చెప్పి మా ఐఎన్టీయూసీ ద్వారా పిలుపునిస్తున్నాం.
దాడి, దేశంలో నెలకొన్నటువంటి యుద్ధ నేపథ్యంలో ఆనాడు మే 25వ తేదీ నాడు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరపతలపెట్టినటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జూలై 9వ తేదీకి వాయిదా వేయడం అనేది జరిగింది. మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా జూలై 9వ తేదీన 43 కోట్ల సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా తమ నిరసనను తెలియబోతా ఉన్నది. ఐక్యంగా సమ్మెలో పాల్గొనబోతా ఉన్నది. ఇప్పటికే బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పక్కన ఉన్నటువంటి తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో 10 గంటల పనిదినాన్ని ప్రవేశపెడుతూ సర్క్యులర్ జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ సమ్మెలో భారతదేశ కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని ఈ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన తమ నిరసనను తెలియజేయాల్సిందిగా టీసీఐగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేయాలని జాతీయ స్థాయిలో నిర్ణయం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లాలో సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, బసంతనగర్, అదేవిధంగా రైస్ మిల్ ఇండస్ట్రీ, అసంఘటిత రంగం, స్కీమ్ వర్కర్స్ అందరూ ఈ జిల్లాలో ఉండేటువంటి కార్మిక వర్గం ఉద్యోగులందరూ జూలై 9న జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని పెద్దపల్లి జిల్లా కార్మిక సంఘాలుగా సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే పని గంటల పెంపుదల, సమ్మె హక్కును నిర్వీర్యం చేయడం, కార్మికుల యొక్క సంఘాలను లేకుండా చేయడం, కార్మికులకు ఇప్పటివరకు ఉన్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ గ్రాట్యుటీ లాంటి సంక్షేమ చర్యలన్నీ ఆపేయడం లాంటి చేయబోతా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి కార్మిక వర్గానికి మళ్ళీ 1920 కంటే ముందున్నటువంటి బానిస వ్యవస్థలోకి తీసుకెళ్లేటువంటి ఒక ఆటవిక 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. అందుకని వీటికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో మొత్తం జిల్లాలోని కార్మికులు, ఉద్యోగులందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జూలై 9న జరిగేటువంటి మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశంలో ప్రైవేటీకరణ, 4 లేబర్ కోడ్స్ను తీసుకొచ్చి కార్మిక వర్గానికి ఉరితాళ్లుగా చేసి కార్మిక వర్గాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టు బానిసలుగా చేసేటువంటి విధానాన్ని గత 10 ఏళ్లుగా ఈ దేశంలో ప్రజలపై, కార్మికులపై రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు, అనేక కార్మిక సంఘాలన్నీ కూడా ముక్త ఖండంతో ఖండిస్తూ దేశవ్యాప్త ఆందోళన కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే స్వతంత్ర భారతంలో ఈ 70 ఏళ్ల కాలంలో 29 చట్టాలని మనం ప్రభుత్వ రంగం ద్వారా అనేక చట్టాలని మనం అమలుపరుచుకున్నాం. ఇవి ఉన్నటువంటి చట్టాల కోరను పీకేసి ఇవాళ 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చి ఈ 4 లేబర్ కోడ్స్లో ఒకటి పని గంటల పెంపు, అసలు ట్రేడ్ యూనియన్లే ఉండడానికి వీల్లేదు, అనేక సెలవులు రద్దు, ఈ అనేకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఈ 4 లేబర్ కోడ్స్ను ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు పోరాడుతున్నాయి. కానీ 4 ఏళ్లుగా మొత్తం రాష్ట్రాలలో ఈ 4 లేబర్ కోడ్స్ను అమలుపరచడానికి మోడీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. వాటి ఫలితమే ఇవాళ పక్క రాష్ట్రం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఈ 4 లేబర్ కోడ్స్ అమలుకు శ్రీకారం చుట్టారు. కనుక రాష్ట్రం తర్వాత రాష్ట్రం, దేశం ఉన్నటువంటి మొత్తం అన్ని రాష్ట్రాలలో అమలుకు పూనుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. దీన్ని తక్షణమే మనం రద్దు చేయడానికి ఈ జూలై 9న జరిగేటువంటి అఖిల భారత సమ్మెలో సింగరేణి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, విద్యుత్ కార్మికులు, సిమెంట్ కార్మికులు, జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘటిత, అసంఘటిత ప్రభుత్వ రంగ కార్మికులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా IFTU పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.